ఒక పక్క అందరూ పడిపోయారు, విజయం మనదే అని సంతోషంలో ఉన్నటువంటి రావణాసురుడికి వాళ్ళు బ్రతికారు అన్నదే చాలా ఆశ్చర్యకరమైన వార్త. బ్రతకడం కాదు, ఇంతమంది వచ్చి లంక మీద పడిపోయి లంకనంతటినీ నాశనం చేసేశారు. ఆశ్చర్యపోయాడు. ఇంత చేసిన ఇంద్రజిత్తు ఎంత కష్టపడ్డా బూదిలో పోసిన పన్నీరైపోతుంది. కారణం, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ఏదో రూపంలో భగవంతుని యొక్క సహాయం ఉంటుంది. అవతల వైపు ఎంత గొప్పవాడు ఉండనివ్వండి, ఎంత గొప్ప యుద్ధం చేయనివ్వండి, ఎంత ప్రమాదాన్ని కల్పించనివ్వండి, అంతకంత యువతల వైపు ప్రయోజనాన్ని చేకూర్చగలిగినటువంటి వ్యవస్థని కూడా భగవంతుడు కల్పిస్తాడు. అయితే ధర్మానికి ఉండేటటువంటి పెద్ద సమస్య ఏమిటంటే, ధర్మం మీద పూనిక ఇతర సమయాలలో ఎంత నిలబడుతుందో, ఏదైనా కష్టం వచ్చినప్పుడు మొదటి పరీక్ష ఎవరికి అంటే ధర్మానికి. ఎందుకనంటే మనం ధర్మాన్ని పట్టుకున్నాం ఏమైంది అన్న ప్రశ్న ముందు ధర్మం అన్నది బలహీనం. అసలు మనం ధార్మికంగా బ్రతకడమే మనకున్న పెద్ద బలహీనత. ఈ ధర్మం ఒక్కటి వదిలిపెట్టేసి ఉంటే మనం కూడా ఎంత సంతోషంగా బ్రతుకుదుమో. అందుకే మీరు చూడండి, లోకంలో ధర్మం విషయంలో ఎప్పుడూ మూడు అపోహలు ఉంటాయి. ఆ మూడు అపోహలలో మొట్టమొదటి అపోహ ఏమిటంటే, ధర్మం పట్టుకున్నవాడు ఏం సుఖపడ్డాడు, ధర్మం వదిలిపెట్టినవాడు ఏం పాడైపోయాడు. దాన్ని రామాయణంలోనే తిరగేసి ఏం చెప్తారంటే, ధర్మం పట్టుకున్న రాముడు ఏం సుఖపడ్డాడు? అరణ్యవాసం చేశాడు, రావణ సంహారం చేశాడు, ఇంటికి వెళ్ళాడు, ఏమైనా సంతోషంగా ఉన్నాడా? మళ్ళీ ధర్మం అన్నాడు, సీతమ్మని అడవులకు పంపించాడు, లవకుశలకు పట్టాభిషేకం చేశాడు, రాజ్యాన్నంతటినీ రామరాజ్యమని పరిపాలించాడు, శరీరాన్ని త్యాగం చేసి సరయూ నది ప్రవేశం చేసి అవతార పరిసమాప్తి చేశాడు. రావణాసురుడు ధర్మం పట్టుకోలేదు, ధర్మం తెలుసు, వదిలేశాడు. వదిలేసి రావణాసురుడు పడ్డ బాధ ఏమిటి? వెతుక్కుంటూ రాముడు లంకకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు యుద్ధం జరిగిన తర్వాత రాముడి చేతిలో మరణించాడు. అప్పటి వరకు సుఖపడ్డా లేదా? తను కావలసినవన్నీ అనుభవించాడా లేదా? ఏమిటి ధర్మం పట్టుకుంటే లాభం? పైగా అధర్మం పట్టుకున్న రావణాసురుడు అంత ఐశ్వర్యవంతుడు అయ్యాడా లేదా? ధర్మం పట్టుకున్న రాముడు గెలిచాడన్నమాటే కానీ నిజానికి అరణ్యవాసం చేసి నారచీరలతో తిరిగాడా లేదా? ఏమిటి ప్రయోజనం అంటుంటారు. ధర్మం విషయంలో పూనిక కలగడానికి రామాయణాన్ని పరిశీలించినప్పుడు, ఇటువంటి ఘట్టాలని పరిశీలించి చదువుకున్నప్పుడు ఒక విషయం బాగా సుబోధకమవుతుంది. ఏది అంటే, అధర్మం అనేటటువంటిది తాత్కాలిక మెరుపు, శాశ్వతమైన అపకీర్తి. ఎందుకనంటే పైకి రావణాసురుడు చాలా భోగాలు అనుభవించినట్లు కనపడతాడు.
ఎప్పుడు కంటి నిండా నిద్రపోయాడు? ఎట్లా కడుపు నిండా అన్నం తిన్నాడు? ఎంతమంది శత్రువులు, ఒంటి నిండా దెబ్బలే. ఐరావత విషాణాగ్రైరాపీడన కృతైవ్రణౌ విష్ణుచక్ర పరీక్షితౌ అని చెప్పి మహర్షి ఆ సుందరకాండలో చెప్తారు కదా. సుదర్శన చక్రం యొక్క దెబ్బలు, ఐరావతం దంతముల పెట్టి కుమ్మినటువంటి దెబ్బలు, ఎప్పుడూ యుద్ధాలే. ఎప్పుడు ఎవరు దండెత్తొస్తారో తెలియదు. ఎవరూ రావడానికి వీలు లేకుండా నూరు యోజనముల అవతల కట్టుకున్నాడు. దానికి నౌకా మార్గం కూడా ఉండకుండా జాగ్రత్త పడ్డాడు. వార్తలు రాకుండా జాగ్రత్త పడ్డాడు. అంటే ఇవన్నీ భయమేనా? భయంతో బ్రతికిన బ్రతుకు ప్రతిక్షణం మరణం. ఆంగ్ల భాషలో సామెత ఉంటుంది, a coward dies many a times, a brave man dies only once. పిరికివాడు చచ్చిపోతూనే ఉంటాడు ప్రతిక్షణం, ధైర్యశాలి ఒక్కసారి చచ్చిపోతాడు. అందుకు రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి చేస్తూ, where the mind is without fear and the head is held high, where the world has not been broken up into fragments by narrow domestic walls, to thee my country అని అడుగుతాడు. ఎక్కడ భయం లేని స్థితి ఉంటుందో, ఎక్కడ సంకుచితమైన భావముల చేత దేశము ముక్క ముక్కలుగా విడకుండా ఉంటుందో అటువంటి ఉన్నత స్థితికి నా దేశము ఎత్తబడుగాక అని భగవంతుణ్ణి ప్రార్థించాడు. ఆ భయంతో ఆయన బ్రతికాడు. ఈయన ధర్మాన్ని పట్టుకుని అడవిలో కందమూలాలు తిన్నా చెయ్యి తల కింద పెట్టుకుని నిద్రపోయాడు. ఎవరిది సుఖం? యుగాలు మారిపోయినా రామనామానికి, రామకథకి, రామాయణానికి అదే గౌరవం. యుగాలు మారిపోయినా రావణాసురుడి పేరు ఎవరు పెట్టుకున్నారు? రావణుడి పేరు చెప్తే సంతోషించే వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి ధర్మము అనేటటువంటిది పరీక్షకి గురి అవుతూ ఉంటుంది. కానీ ధర్మం విషయంలో ఉండే ఒకే ఒక ఇబ్బంది ఏమిటంటే దాని మీద పరిపూర్ణ విశ్వాసము ఏర్పడాలి. ఎందుకనంటే ధర్మాన్ని పాటించిన వాడికి అధర్మాత్ములందరూ శత్రువులే. ధర్మం పాటించేవాడు ఎవరో ఒక ఆయన ఉన్నాడు అనుకోండి, ఆయనకి కీర్తి ఏమిటి, ఆయనకి ప్రతిష్ట ఏమిటి? అందుకని ధర్మం వ్యతిరేకించే వాళ్ళందరూ నిష్కారణంగా ఆయన్ని పాడు చేయాలని ప్రయత్నిస్తారు. వ్యక్తిగత కారణాలు ఏమి ఉండవు. ఆయన ఎవరో ఈయన తెలియదు, ఈయన ఎవరో ఆయన తెలియదు. కానీ ఈయన మీద దాడి జరుగుతుంటుంది. ఎందుకనంటే ఈయన పట్టుకున్న ధర్మం కారణం. కానీ ధర్మాన్ని ఆయన పట్టుకుని ఉండగా ఆయనకేం అవదు. వేడెక్కిపోయిన ఇనపగొట్టంలోకి చీమ ఎక్కగలదా? ఎలా ఎక్కుతుంది? అగ్నితప్తం అయిపోయింది ఇనపగొట్టం, అగ్నిలో వేడెక్కిపోయింది, దాన్ని బయటపడేశారు. పైకి అగ్నిలో ఉన్నట్టు లేదు. అయితే మాత్రం అందులోకి చీమ దూరగలదా, పాము దూరగలదా? అది అగ్నితప్తం అయింది. ధర్మం పట్టుకున్న వాడి పరిస్థితి అంతే, వాడిని ఎవరు చెనకలేరు.
కారణం ధర్మో రక్షతి రక్షిత, ధర్మదేవత ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. లేకపోతే బ్రహ్మగారి అంశలో వచ్చిన ఆయన దగ్గరికే కాగడా పట్టుకుని వెళ్ళడం ఏమిటి? కళ్ళు కూడా తెరవలేని వాడికి స్మృతి ఒక్కటి మిగలడం ఏమిటి? హనుమతో మాట్లాడటం ఏమిటి? ఇది జ్ఞాపకం ఉండి అప్పుడు సరిగ్గా జ్ఞాపకం రావట్లేదు, సరిగ్గా జ్ఞాపకం రావట్లేదని నాలుగు మాటలు స్పృహ తప్పి ఐదు మాటలు తెలివి వచ్చి చేసే లోపల తెల్లారిపోదు. ఆయనకి స్మృతి నిలబడింది. ఆయన ఈ ఓషధుల పేర్లు చెప్పారు, హనుమకే చెప్పారు, హనుమ వెళ్ళారు, తీసుకొచ్చారు. అంటే ఎప్పుడెప్పుడు ఆపద కలుగుతుందో అప్పుడప్పుడు భగవంతుడు ఏదో రూపంలో వస్తాడు. అందుకు మహాభారతం ఉద్యోగ పర్వంలో పాండురాజు గారు కృష్ణుడితో మాట్లాడుతూ అంటాడు, ఆపద గడువంబెట్టను ఊపి శుభంబైన దాని నడగూడ్పను పాండుక్ష్మాపాలుడు నిన్ను చూపి చనియ మహాత్మా అంటాడు. భగవంతుడు ఏం చేస్తాడు అంటే ఆపద గడువంబెట్టను, ఆపద వస్తుంది కానీ దాన్ని గట్టెక్కేటట్టుగా, ఆపద నుంచి బయటికి వచ్చేటట్టుగా ఎక్కడ ధర్మం ఉందో అక్కడ భగవానుడు ఉండి కాపాడతాడు.